హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో ఒక కప్పు బియ్యం పిండితో అప్పటికప్పుడు వేడివేడిగా చాలా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ని చేయడం చూపిస్తున్నాను. ఈ రైస్ ఫ్లోర్ బోండాని బ్రేక్ఫాస్ట్గా కానీ, టీ టైం స్నాక్స్గా కానీ, డిన్నర్గా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కమ్మగా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు ఏ టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఒక్క కప్పు బియ్యం పిండితో టిఫిన్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు బియ్యం పిండిని హాఫ్ కప్పు పెరుగును తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి కప్పు బియ్యం పిండిని వేసి హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. కొద్దిగా పుల్లటి పెరుగైనా పర్వాలేదు. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి, సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, చిన్న ఇంచు అల్లం ముక్క, చిన్న క్యారెట్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. క్యారెట్ని తురిమైనా వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక రెమ్మ కరివేపాకును కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వామును వేసుకోవాలి. Half tablespoon red chilli ఫ్లేక్స్ని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ లూజ్గా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఇలా బోండా కింద చేస్తే అయ్యేలా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేసరికి ఇంకొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచాలి. అంతలో ఇందులోకి టమాటో చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పై ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి కొద్దిగా వేయించుకోవాలి. చిన్న ఇంచు అల్లం ముక్క, నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చిని వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అన్నీ ఇలా వేగిన తర్వాత మూడు కట్ చేసిన టమాటోస్ని కూడా వేసి ఒకసారి కలిపి చిన్న చింతకాడని వేసి టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా టమాటోస్ బాగా మగ్గిన తర్వాత చిన్న బెల్లం ముక్కను వేసి స్టవ్ను ఆపి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అంతలో బోండాల్ని వేసుకుందాము. పిండి మీద మూతను తీసి పావు టీ స్పూన్ వంట సోడాని వేసి బాగా కలపాలండి. మీరు పిండిని ఎంత బాగా కలిపితే బోండాలు అంత గుల్లగా వస్తాయి. స్టవ్ పై కడాయిలో డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ని పెట్టి ఆయిల్ మీడియం హీట్ అయ్యాక కడాయిలో ఎన్ని పడితే అన్ని బోండాల్ని వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకండి. కొద్దిగా వేగిన తర్వాత ఇలా జస్ట్ పైన తిప్పుతూ మీడియం హీట్లోనే వేయించుకోవాలి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇలా వేగిన వాటిని తీసేయాలి. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు, ఇంట్లో ఏ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ని చేసి పెట్టచ్చు. బ్రేక్ఫాస్ట్గానే కాదు, స్నాక్స్గానైనా చేసి పెట్టచ్చు. సో ఇలానే మిగిలిన బోండాల్ని వేసుకోవాలి. మిక్సీ పట్టిన పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇంతేనండి, అప్పటికప్పుడు వేడివేడిగా బియ్యం పిండితో బోండాలు రెడీ. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కమ్మగా టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని మార్నింగ్ టిఫిన్గానైనా పిల్లలకి వేడివేడి స్నాక్స్గానైనా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.